Idioms జాతీయాలు పార్ట్ 2 చూద్దాం. పార్ట్ 1 కోసం ప్రీవియస్ వీడియో చూడండి. A blessing in disguise, something that seems bad but turns out good. ప్రారంభంలో చెడుగా కనిపించినా కానీ చివరికి మంచిది. Losing the job was a blessing in disguise. ఆ ఉద్యోగాన్ని కోల్పోవడం చివరికి మంచి విషయం అయింది. బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అంటాం. A dime a dozen, very common and easy to get. చాలా సాధారణమైనది, సులభంగా పొందగలిగేది. Example, books like this are a dime a dozen. ఇలాంటి పుస్తకాలు చాలా సాధారణంగా దొరుకుతాయి. A dime a dozen. Next, beat around the bush. Avoid saying what you mean, usually to be vague. నేరుగా చెప్పకుండా చుట్టూ చెప్పడం, చుట్టూ తిరిగి చెప్పడం. Stop beating around the bush, tell me the truth. చుట్టూ తిరిగి చెప్పకుండా కరెక్ట్గా ఏం జరిగిందో నిజం చెప్పు. Beat around the bush. Better late than never. It's better to do something late than not at all. చివరికైనా చేయగలిగేది, అస్సలు చేయకపోవడం కన్నా లాస్ట్కైనా చేయడం మంచిది. She finally ran. Better late than never. ఆమె చివరికి పరిగెత్తింది, ఎప్పటికీ లేనంత ఆలస్యంగా పరిగెట్టింది. ఎప్పటికైనా పరిగెట్టిందని, పని జరిగిందని. Cut to the chase. Skip the unnecessary details and get to the point. అవసరం లేని విషయాలు దాటిపెట్టి ముఖ్యమైనది చెప్పడం. Let's cut to the chase and discuss the main issue. అవసరం లేని విషయాలు తగ్గించి ప్రధాన సమస్యను చర్చిద్దాం. Cut to the chase. Devil's advocate. Someone who argues against something just for debate. సంఘర్షణ, ఆర్గ్యుమెంట్ కోసమే వ్యతిరేకంగా వాదించేవాడు, వితండ వాదన చేసేవాడు. I'm just playing devil's advocate here. నేను ఇక్కడ కేవలం డెవిల్స్ అడ్వకేట్గా ఉన్నాను, వితండ వాదించడం కోసమే వచ్చాను అన్నట్టు, ఆర్గ్యుమెంట్ కోసం. Don't count your chickens before they hatch. Don't assume success before it happens. ఫలితం వచ్చే ముందే అంచనా వేయకండి. Don't count your chickens before they hatch. Wait for the results. ఫలితం వచ్చే వరకు వేచి ఉండడం, ఫలితం కోసం వేచి చూడడం, ముందే అంచనా వేయకుండా ఉండడం. Every cloud has a silver lining. There is something good in every bad situation. ప్రతి చెడ్డ పరిస్థితుల్లో కూడా మంచి ఉంది. Losing that match was sad, but every cloud has a silver lining. ఆ మ్యాచ్ ఓడిపోవడం బాధాకరం, కానీ ప్రతి చెడ్డ పరిస్థితుల్లో మంచి విషయం ఉంది. Far cry from, very different from, చాలా భిన్నంగా ఉండేది. His new house is far cry from his old house. తన కొత్త ఇల్లు పాత ఇల్లు నుంచి చాలా కన్నా చాలా భిన్నంగా ఉంది. Far cry from.
చాలా డిఫరెంట్గా ఉండడం. Give someone the benefit of the doubt అంటే trust someone even if you are unsure. నిశ్చయంగా లేకపోయినా ఒకళ్ళని నమ్మడం. I will give her the benefit of the doubt. నేను ఆమెను నిశ్చయంగా లేనప్పటికీ విశ్వసిస్తాను, నమ్ముతాను అని. Give someone the benefit of the doubt. Hit the jackpot. Get something very valuable unexpectedly. అనుకోకుండా విలువైనది పొందడం. He hit the jackpot with his new business idea. తన కొత్త వ్యాపార ఆలోచనతో అతను విజయం సాధించాడు. Hit the jackpot. In the nick of time. Just in time. చాలా తక్షణమే. He arrived in nick of time to catch the train. రైలు పట్టుకునేందుకు అతను లాస్ట్ మినిట్లో, చివరి క్షణంలో చేరుకున్నాడు. In the nick of time. Next, it takes two to tango. Both people involved in a situation are responsible. ఇద్దరు వ్యక్తులు ఈ పరిస్థితిలో బాధ్యత వహిస్తారు. It takes two to tango. Don't blame only him. రెండు వ్యక్తులు బాధ్యత వహిస్తారు, ఒక్కళ్ళని మాత్రమే అనకండి అని. ఇద్దరికి సమానమైన తప్పు ఉంది అని. Let bygones be bygones. Forget past disagreements. గత విరోధాలు, గొడవలు మర్చిపోండి అని. Let's bygones be bygones and move on. గత విరోధాలు మర్చిపోండి మరియు ముందుకు వెళ్దాం. మర్చిపోయి ముందుకు వెళ్దాం. Let bygones be bygones. Make a long story short అంటే టెల్ సంథింగ్ బ్రీఫ్లీ, సారాంశంగా చెప్పడం. To make a long story short, we won the game. సారాంశంగా చెప్పాలంటే మనం గేమ్ గెలిచాము. Make a long story short, చిన్నగా చెప్పడం, సాగదీయకుండా. మిస్ the mark అంటే fail to achieve the intended result, లక్ష్యాన్ని సాధించలేకపోవడం. His comment missed the mark. అతని వ్యాఖ్య లక్ష్యాన్ని చేరలేదు. మిస్ the mark అంటే పాయింట్ కాదని చెప్పి. Miss the mark. Next, not playing with the full deck. Someone who is mentally unstable or foolish. మానసికంగా సరిగ్గా లేని లేక మూర్ఖుడిని. He is not playing with the deck, full deck. అతను మానసికంగా సరిగ్గా లేడు. Not playing with a full deck అంటారు. మూర్ఖుడు లేదా మానసికంగా సరిగ్గా లేనివాడు. Off the hook.
Free from a difficult situation, కష్టమైన పరిస్థితి నుండి విముక్తి పొందడం. He was off the hook after proving his innocence. తన నిర్దోషత్వాన్ని నిరూపించుకున్న తర్వాత అతను విముక్తి పొందాడు. Off the hook. On thin ice అంటే ఇన్ ఏ రిస్కీ సిట్యుయేషన్, ప్రమాదకరమైన పరిస్థితి. You are on thin ice with your boss. మీ బాస్తో నువ్వు ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నావు. On thin ice. Next, out of hand, out of control అంటే నియంత్రణలో కాకుండా. The party got out of hand quickly. Party త్వరగా నియంత్రణలో కాకుండా వెళ్ళిపోయింది. అవుట్ ఆఫ్ హ్యాండ్ అంటే మన చేతుల్లోంచి జారిపోయింది, కంట్రోల్ చేయలేకపోవడం. ఓకేనా? ఇప్పుడు ఏమేమి విన్నామో? Blessings in disguise, a dime a dozen, beat around the bush, better late than never, cut to the chase, devil's advocate, don't count your chickens before they hatch, every cloud has a silver lining, far cry from, give someone the benefit of the doubt, hit the jackpot, in the nick of time, it takes two to tango, let bygones be bygones, make a long story short, miss the mark, not playing with a full deck, off the hook, on the thin ice, out of hand. కావస్తే pause చేసి మళ్ళీ వినండి, ప్రీవియస్ వీడియోస్ కూడా వినండి. Please like, share and subscribe. Thank you.